శ్రీరామకృష్ణ వైదిక dharmapeetham వేద పాఠశాల టేక్రియాల్ పదమూడవ వార్డు శ్రీ వినాయక నగర్ ఇట్టి పాఠశాలను ఎవరైనా బీదలు, వారి తల్లిదండ్రులు లేనివారు కానీ లేదా చాలా పేద పరిస్థితుల్లో ఉన్నవారు కానీ మమ్మల్ని సంప్రదిస్తే మీకు మూడు సంవత్సరాల వరకు మీ పిల్లలకి వేద విద్యను అభ్యసింపచేసి వారిని ఒక పండితునిగా చేసి మీకు మేము అందిస్తామన్నారు. శ్రీరామకృష్ణ వైదిక ధర్మ పాఠశాల ట్రస్ట్ చైర్మన్ చీర్లవంచ కృష్ణమాచారి మాట్లాడారు. ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వారికి వేద విద్యను అందించేటటువంటి యొక్క మా సంకల్పం మీరు కూడా భాగస్వాములు కావాలి అని అన్నారు. ఈ సదావకాశాన్ని అందరూ అందిపుచ్చుకోవాలి అని కోరుతూ మా దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు ఇరవై ఆరు మందిలో ఇప్పుడు పద్దెనిమిది మంది విద్యార్థులు ఉన్నారని, ఆ పద్దెనిమిది మంది విద్యార్థులు కూడా ఎలాంటి ఒక్క రూపాయి రుసుము కూడా లేకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తూ అన్ని రంగాల్లో ముందుకెళ్లే విధంగా విద్యను అభ్యసించి చేయడమే మా యొక్క విధి విధానం అన్నారు. విద్య అంటే కామన్ విద్యలు వేరు, వేద విద్య వేరు. తరుణంలో వేదం అందరినీ ద్రాక్ష పండులాగా తయారు చేసినటువంటి మహానుభావులు మూర్ఖులు చాలా మంది ఉన్నారని అన్నారు. కొందరికి చెంపపెట్టులాగా ఉండాలి అని శ్రీ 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 మధ్య విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చేసినటువంటి ఒక కృషి నేడు మేము వారి యొక్క వంశకులమైనటువంటి వారము అదే కొనసాగిస్తున్నాము అని అన్నారు.
భ్యో నమః. ఈ సమస్త కోటి విశ్వానికి విశ్వకర్మ భగవానుడే ఈ విశ్వాన్ని సృష్టించాడు. కనుక నేను విశ్వకర్మ వంశజుడనైనందుకు గర్వపడుతున్నాను. అదేవిధంగా శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వంశజులం కూడా. ఆయన అంశ మాకు చాలా గొప్పదనిపిస్తుంది. ఎందుకంటే మేము ఈ dharmapeetam నిర్వహించాలనేటటువంటి ఆలోచన రావడానికి ఆ బ్రహ్మంగారి యొక్క మూల సూత్రమే ఏమిటంటే, ఆ బ్రహ్మంగారు కులాన్ని నిర్మూలించాలి, గుణమే కారణమన్నాడు. వేదానికి ఎవరి సొత్తు కాదన్నారు. మరి బాల్య వివాహాలు నిషేధించారు. ఇట్లా ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశజులము కనుక మాకు వచ్చినటువంటి యొక్క ఒక మంచి ఆలోచననే ఈరోజు శ్రీ రామకృష్ణ వైదిక dharmapeetham అనేటటువంటిది ఒక వేద పాఠశాలను మేము నిర్వహిస్తున్నాం. దానికి చాలా రోజులుగా ఆలోచన వచ్చినా ఒక రెండు సంవత్సరాల క్రితమే దాన్ని ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే శ్రీ జొన్నోజు నాగరాజాచార్యులు మరియు మేము కలిసి ఈ ట్రస్టును నిర్వహిస్తున్నాం, దాన్ని రిజిస్ట్రేషన్ చేసినాం. తర్వాత ప్రతి పిల్లాడిని ఎవరైతే చదువు రాదన్నటువంటి ఆ తల్లిదండ్రులటువంటి యొక్క మీమాంస, తల్లిదండ్రులకు ఉన్నటువంటి యొక్క బాధ కూడా తొలగించి ఈ రోజున అక్షరము రాదు సరస్వతి అంటుకోదని చెప్పేసి స్కూల్ నుంచి గెంటేసిన వారిని కూడా తీసుకొచ్చి అప్పచెప్తే అనర్గళంగా మీరు వింటున్నారు సరస్వతిని ఏ విధంగా పలుకుతున్నారు అనేది. అట్లా చేయడమే ఆ బ్రహ్మంగారు ఇచ్చినటువంటి యొక్క జ్ఞానము. కాలానికి సంబంధించిన జ్ఞానాన్ని అతను గణితపూర్వకంగా రాసినటువంటి యొక్క బ్రహ్మంగారు కాలజ్ఞానం తెచ్చారు. ఆ కాలానికే జ్ఞానం అనేది ఇప్పుడు మేము చేసేది. కనుక మేము వీళ్ళకి ఇచ్చేటటువంటి తర్ఫీజు ఏమిటి అని అంటే, ఈ వేదాలను అందిస్తుంటే ఈ రానున్న కాలంలో భవిష్యత్తులో హిందూ ధర్మాన్ని రక్షణ చెయ్యాలి. హిందూ ధర్మం రక్షిత రక్షిత, హిందూ ధర్మే కావచ్చు, ధర్మం ధర్మాన్ని రక్షించాలి. కనుక ఏ కులము అనేది లేకుండా కేవలము మానవుడై మా దగ్గరికి వస్తే ఖచ్చితంగా వారికి గాయత్రి ధారణ చేస్తున్నాము, త్రికాల సంధ్య నేర్పుతున్నాము, అదేవిధంగా వేద పాఠాలు నేర్పుతున్నాము, వేదానికి సంబంధించిన క్రతువులు ఏ విధంగా నిర్వహించాలనో అన్నీ చెప్తూనే వారికి మరి ఈ dharmapeetamలో ఎలాంటి రుసుము లేకుండా ఒక్క రూపాయి మేము తీసుకోకుండా వాళ్ళ నుండి తల్లిదండ్రులకు ఎలాంటి మంచి సంకేతాలు వెళ్తున్నాయంటే తల్లిదండ్రులు కూడా నిజంగా మా పిల్లలు ఇంకా అక్కడికి ఎక్కడ వెళ్ళినా ఇంత అభివృద్ధి జరగకుండా ఉండేదే అని వాళ్ళు కూడా చేయలెత్తి మొక్కేటటువంటి యొక్క పని చేయడానికి ఆ బ్రహ్మంగారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. మేము రానున్న రోజుల్లో కూడా ఇంకా ఇంతింతై మరింతై ఇంత విస్తరించాలి, వందల మందికి మేము వేదాన్ని విస్తరింప చేయాలనేది మా ఆలోచన. ఇప్పటి వరకు ఉన్నటువంటి వనరులు కూడా మా దగ్గర ఉన్న వనరులు మాత్రమే వినియోగించి మేము పాఠశాల నడుపుతున్నాము. ఇంత ఇంతవరకు కూడా ఎలాంటి డోనర్ మాకు రాలేదు, మేము తీసుకోలేదు కూడా. మరి రానున్న రోజుల్లో మీ ద్వారా మీ ద్వారా ఎవరైనా డోనర్ వస్తే ఇంకా గొప్పగా చేయాలన్న సంకల్పం ఉంది. కానీ ఈ పీఠానికి మాత్రం ఒక సంకల్పం ఉంది. ఏమిటి అని అంటే కుల నిర్మూలన. కులం అనేది ఉండకూడదు, నేను మాత్రమే జ్ఞానిని, నాకే జ్ఞానం ఉంది, నేను అనంతకోటి జ్ఞానవంతుణ్ణి అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి బ్రాహ్మణత్వంలో ఉన్న మాలాంటి వాళ్ళు బ్రాహ్మణుడు అని చెప్పుకోవడానికి సిగ్గుచేటు ఏమిటి అని అంటే, ఈ వేదాన్ని నమ్ముకుంటే ఏం కాదు కానీ అమ్ముకుంటున్నారు. అమ్మకూడదనే ఉద్దేశంతో అందరికీ మేము పంచుతున్నాం. జ్ఞానం పంచుతే పెరుగుతుంది, డబ్బు ఉంచుతే పెరుగుతుంది. కనుక జ్ఞానాన్ని పంచడమే మా యొక్క ధర్మ విధి. కనుక దయచేసి మీ ఛానల్ ద్వారా కూడా ఈ ధర్మాన్ని మీ కర్తవ్యంగా మీరు కొంత మీ భాగంలో కూడా పంచుకొని మీరు ధర్మకర్తను చేయాలని చెప్పేసి మేము మీ ఛానల్ వాడికి కూడా ఈ విధంగా ధన్యవాదాలు అర్పిస్తున్నాం. రోజు విద్యార్థులకు వచ్చి ఉదయం నాలుగు గంటలకు లేవాలి, కాలకృత్యం తీర్చుకోవాలి. అదేవిధంగా యోగాభ్యాసం ఉంటుంది. అవన్నీ కాగానే సంధ్యావందన కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలు కాగానే ఎనిమిది గంటలకు పాయసం అనేది ఉంటుంది. తర్వాత తొమ్మిది గంటలకు అల్పాహారము, మళ్ళీ పన్నెండు నుండి ఒకటిన్నర ఒకటి గంటల లోపల వాళ్ళకు మధ్యాహ్న భోజనము, తర్వాత ఒక గంట వరకు ఆటపాటలు, ఆ తర్వాత క్లాసులు, ఆ తర్వాత ఏడు నుండి ఎనిమిదిన్నర వరకు భోజన కార్యక్రమాలు అయిపోయి నిద్రించడం. ఇట్లా ఈ దినచర్యలలో భాగము విద్యార్థులకు ఉంటుంది. ఆ విద్యార్థులకు యోగానే కాకుండా రోగ నిర్మూలన ఏ విధంగా చేసుకోవాలనే మంత్రాలను కూడా నేర్పించడం జరుగుతుంది. వీరికే కాకుండా మీరు ఇంకెవరన్నా ఉంటే కూడా పిల్లల్ని ఫ్రీగా తీసుకొచ్చి మా పాఠశాలలో అప్పచెప్పండి. వారికి మేము మీ ద్వారానే ఒక రూపాయి లేకుండా వారికి విద్యను అభ్యసించేటటువంటి ఒక ప్రాప్తి చేస్తాం. ఇంకొకటి ఏమిటంటే, ఎవరైనా ఆడబిడ్డకు పెళ్లి చేయాలంటే ఒక రూపాయి లేదు, పంతులు విలువాలని పదిహేను వేలు ఇరవై వేలు అడుగుతున్నారు, పదివేలు అడుగుతుంటే పది రూపాయలు లేకుండా మా దగ్గరికి వచ్చి ఒక్కసారి నమోదు చేసుకుంటే వారికి ఫ్రీగా పెళ్లిళ్ళు చేస్తున్నాము, రకరకాల కార్యక్రమాలు కూడా ఫ్రీగా చేస్తున్నాము. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భక్తులందరికీ కూడా విన్నపం. మాది శ్రీ రామకృష్ణ వైదిక dharmapeetham. నా పేరు శీర్లవంచ కృష్ణమాచార్యులు. మా వేదపీఠంలో ఉన్నటువంటి మరి ముఖ్యులు మా ప్రధానోపాధ్యాయులు జొన్నోజు నాగరాజాచార్యులు. మా ఫోన్ నెంబర్ వచ్చి eight five double zero eight three double five seven one five double zero eight three double five seven one. ఇంకొకటి nine triple zero six five seven five nine five. మనను ఎవరైనా సంప్రదిస్తే వారికి ఏ డౌట్ ఉన్నా, పిల్లాడు పుట్టిండు, వాడికి ఏ విధంగా బారసాలు నిర్వహించాలి, ఏ విధంగా శాస్త్రోక్త పద్ధతులు నిర్వహించాలి, వాడికైనా ప్రాబ్లం ఉన్నాయా అంటే ఒక రూపాయి తీసుకోకుండా జాతకాన్ని కూడా ఆన్లైన్లో మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు నాయన, మేము ఫోన్ ద్వారా చెప్తాం, ఇది చేసుకోమని. శ్రీ గురుభ్యో నమః. ఈ సమస్త కోటి విశ్వానికి విశ్వకర్మ భగవానుడే ఈ
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి.
విశ్వకర్మా సమారంభాం విశ్వరూపాచార్య మధ్యమాం.
అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషదేవవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదయస్యేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి.